గెలిపించుకోవాలి, రాహుల్ గాంధీ ప్రధాని చేయాలని. ఇప్పుడు సిపిఎం సెక్రటరీ గారు మరి రవి గారు మాట్లాడు, జిల్లా సెక్రటరీ గారు.
ఈ సభకు ముఖ్య అతిథి షర్మిలారెడ్డి గారికి, అలాగే చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థి ఎలీజా గారికి, ఈ సభలో ఉన్నటువంటి సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ పార్టీల కార్యకర్తలు, చింతలపూడి నియోజకవర్గ ఓటర్ మహాశైలరా అందరికీ నమస్కారం. ఒక సినిమాలో చెప్పినట్టుగా నూతన్ ప్రసాద్ గారి డైలాగ్ పద్ధతిలో దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో దేశాన్ని రక్షించుకోవడం కోసం, రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం, సామాజిక న్యాయాన్ని కాపాడుకోవడం కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం, మత సామరస్యాన్ని కాపాడుకోవడం కోసం, ధరలు, నిరుద్యోగం, పేదరికం తగ్గడం కోసం ఇప్పుడున్న ఏకైక కర్తవ్యం, దేశంలో ఉన్న ఒకే ఒక్క కర్తవ్యం బీజేపీని ఓడించాలి, దానికి ప్రతిగా ఇండియా వేదిక అభ్యర్థుల్ని గెలిపించాలి. అందుకోసం ఇక్కడ చింతలపూడి అసెంబ్లీ తరపున పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి ఎలీజా గారికి, అలాగే ఏలూరు ఎంపీ కావూరి లావణ్య గారికి హస్తం గుర్తుపైన ఓటు వేయడం ద్వారా మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఇప్పుడు ప్రస్తుతం వైసీపీకి, టీడీపీకి, జనసేనకి మూడు పార్టీలకి ఓటేసిన కమలం గుర్తుకు ఓటేసినట్టే, మూడు పార్టీలకి ఓటేసిన మన ఓటు కమలం గుర్తుకు ఓసి మురిగిపోయేటట్టుగా చేసుకున్నట్టే. కాబట్టి మన రాష్ట్రాన్ని కూడా రక్షించుకోవాలంటే బీజేపీకి తొత్తుగా వ్యవహరిస్తున్నటువంటి పొత్తు పార్టీలైన తెలుగుదేశం, జనసేనలు, అలాగే రహస్య పొత్తుగా ఉన్నటువంటి తొత్తుగా వ్యవహరిస్తున్నటువంటి వైసీపీ పార్టీ అభ్యర్థుల్ని ఓడించడం ద్వారానే మన రాష్ట్రాన్ని కూడా రక్షించుకున్నట్లు అవుతుంది. అందుకోసం యావన్నుంది ప్రజానీకం మన దేశ రాష్ట్ర భవిష్యత్తు కోసం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఇండియా వేదిక అభ్యర్థులైనటువంటి కావూరి లావణ్య గారిని, ఎలీజా గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు మిత్రులారా.
Thank you Ravi గారు. ఇప్పుడు సిపిఐ జిల్లా సెక్రటరీ అయినటువంటి కృష్ణ చైతన్య గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ సభకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి షర్మిలారెడ్డి గారికి, అలాగే ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈ దేశం ప్రమాదపు అంచుల్లో ఉందని మేధావులు చెప్తా ఉన్నారు. దేశంలో సమైక్యత దెబ్బతింది.
ఈనాడు ఈ దేశాన్ని కాపాడేది కేవలం ఇండియా కూటమి, ఇండియా ఫోరం మాత్రమే. ఇండియా ఫోరం అభ్యర్థుల్ని గెలిపించుకోవడం ద్వారానే ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని కాపాడుకోగలం. రాష్ట్రానికి కావాల్సిన నిధులు ఏ మాత్రం ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం ఈనాటి వరకు అనేక ఇబ్బందులు పెడితే కనీసం అవి అడిగి తెచ్చుకోలేని దుస్థితిలో ఇప్పటి వరకు ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాలం గడిపింది. కాబట్టి ఇప్పుడు మన ముందున్న తక్షణ కర్తవ్యం కేంద్రంలో మోడీ దిగాలి, రాష్ట్రంలో జగన్ దిగిపోవాలి, ఇండియా కూటమి గెలుపు కావాలి. ఆ రకంగా అందరూ కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో మరింత ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని నెట్టేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఈరోజు ఈ సభ నుంచి అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి ఇబ్బందులు, రాజధాని లేదు, అందరికీ తెలిసిన విషయాలే. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరుగుతూ ఉంది, అనేక రకాలైన ఇబ్బందులు ఉన్నాయి. పోలవరం నిర్మాణం ప్రశ్నార్థకంగా మారింది. ఈ సమస్యలన్నీ పరిష్కారం కావాలన్నా, ప్రత్యేక హోదా విభజన హామీలు కావాలన్నా, ఇవన్నీ దక్కించుకోవాలంటే ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకోవాలి. ఆ రూపంగా అందరూ ఇది చేయాలి. అలాగే ఇక్కడ చింతలపూడి నియోజకవర్గానికి ఎలీజా గారు, ఇక్కడ ఏలూరు పార్లమెంటరీ అభ్యర్థిగా ఉన్నటువంటి కావూరు లావణ్య గారిని మీరందరూ కూడా ఆదరించి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మనవి చేస్తూ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ నేను విరమిస్తా ఉన్నాను.